రెండు వేల నాలుగులోనూ ఇదే విధంగా గొడవ చేయాలనుకున్నారు, ఆ సమయంలోనూ ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనూ గొడవలు చేద్దాం అనుకుంటారు, మళ్ళీ చివరికి ఓడిపోతున్నారు గద్దె రామ్మోహన్. అంటే ఈ విధంగా నీచమైన రాజకీయాలు ఎందుకు అంటే మీ సొంత తమ్ముడు, మీ కజిన్ తమ్ముడో సొంత తమ్ముడో ఆయనకి లాభం చేకూర్చాలని చెప్పని రోడ్లు వేయకూడదా? ఇదివరకు మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు పదండి ఏ కాలనీ కన్నా వెళ్దాం, కాలనీ వాళ్ళు పొరపాటున అయ్యా రోడ్డు వేయించండి అంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ కంట్రిబ్యూషన్ కడుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ నేను కార్పొరేషన్ నుంచి ఇప్పిస్తానని చెప్పని అంటున్నారు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కంట్రిబ్యూషన్ ఎవరి లాభం కోసం? గద్దె రమేష్ లాభం కోసం కదా. గత ఐదు సంవత్సరాలు కాంట్రాక్టర్లు అందరిని గారు గద్దె రమేష్ రింగ్ చేసి తూర్పు నియోజకవర్గంలో రోడ్లు వేయాలన్నా, డ్రైన్లు వేయాలన్నా, పార్కులు వేయాలన్నా నా పర్మిషన్ లేకుండానే ఏమీ చేయకూడదని చెప్పని పర్మిషన్ ఇచ్చేసుకోలేదా? ఇప్పుడు గారు అదే కొనసాగుతుందేమో అని చెప్పని అనురాధ గారు ఆయన మరిది గారు రమేష్కి ఫోన్ చేసి ఆయన వదినా నాకు తెలియదు అని చెప్తాం. ఇవన్నీ రికార్డ్ అయి ఉంది. నేనేమి చెప్పట్లే, ఇది నేనేమి చెప్పలే, నేను నేనే ఉట్టినా చెప్పట్లా. అవును రోడ్డు ఆపుతుంది,
ఎవరు చేయమన్నారు? మంచినీళ్ళు అడుగుతున్నారు. ఆ, హలో, ఇక్కడ గుణదల్లో ఒక రోడ్డు వేస్తున్నారు. మనం ఏమంటే వేస్తున్నారా వీళ్ళు?
అది చూసారా? అంటే ఎప్పుడో ప్రారంభమైన దాన్ని దానికి ఎలక్షన్ కోడ్కి అభ్యంతరం ఏముంటుంది? ఐదు సంవత్సరాలు జెడ్పీ చైర్పర్సన్ చేశారు, మూడు నాలుగు ఎలక్షన్లో గద్దె రామ్మోహన్ రావు గారి కోసం తిరిగారు. ఆ మాత్రం ఐడియా కానివ్వండి, ఆ మాత్రం సెన్స్ కానీ లేకపోతే ఎలా? ప్రజానికాన్ని మంచిగా కదా చేసేది. రోడ్డు వేస్తాం అంటే ప్రజానికానికి మంచి, దాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు? మళ్ళీ ఇంకో పక్కన రెండు వేల కోట్లు అభివృద్ధి చేశారు. ఏది రెండు వేల కోట్లు? అరే మీరు నివసిస్తున్న ప్రాంతంలో మీ ఇంటి ఎదుర్కొన్న రోడ్డు గారా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వేసింది. ఆ రెండు వేల కోట్లు ఎందుకు చేయలేకపోయారా మీ ఇంటి ఎదుర్కొన్న రోడ్డు? మీరు నివసిస్తున్న డివిజన్లో ఇన్ని రోడ్లు మేము వేసాం, ఇన్ని సబ్ స్టేషన్ కట్టాం, ఉర్దూ స్కూల్ కట్టాం, మీరు ఎందుకు చేయలేకపోయారు? ఆ రెండు వేల కోట్లు ఏమైపోయినా రెండు వేల కోట్లు? మేము పదమూడు కోట్లు లెక్క చెప్తాం. ఈ డివిజన్లో పదమూడు కోట్లకి మేము లెక్క చెప్తాం. మీరేం చెప్తారు? అసలు కోటి రూపాయలన్నా మీరు మీరు నివసిస్తున్న డివిజన్లో ఖర్చు పెట్టుకున్నారు, ఖర్చు పెట్టారా? ఇలాంటి అబద్ధాలతో, ఇలాంటి నీచ ఈరోజు ఎంతో బాధగా ఉంది పెన్షన్ పెద్దవాళ్ళని చూస్తుంటే. ఐదు గంటలకల్లాగా పెన్షన్ వచ్చేది. ఈరోజు ఎక్కడ వస్తుంది పెన్షన్? పోయిన సంవత్సరం ఏమో చంద్రబాబు నాయుడు కంప్లైంట్ చేస్తాం వల్ల, పోయిన నెల చంద్రబాబు కంప్లైంట్ చేస్తాం వల్ల పాపం ఎండల్లో ఇల్లు తీసుకున్నారు. ఈసారి మళ్ళీ వాలంటీర్లతో పంచకూడదని చెప్పని కంప్లైంట్ చేస్తాం వల్ల బ్యాంక్ అకౌంట్లు ఇప్పించారు. అంటే బ్యాంక్ గారు తెచ్చుకోవాలి కదా. నిన్న దాదాపుగా పది మంది చనిపోయారు. ఆ చనిపోయిన పది మంది కానివ్వండి, మొన్న చనిపోయిన ముప్పై ఆరు మంది కానివ్వండి, ఉసిరే చంద్రబాబు నాయుడికి తగులుతుంది, ఇక్కడ ఉన్న గద్దె రామ్మోహన్కి తగులుతుంది. ఎందుకంటే వాలంటీర్లు ఇవ్వకూడదు అని చెప్పనే దాంట్లో కీలక పాత్ర ఆ రోజు గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు. ఎందుకు అభివృద్ధి జరుగుతుంటే కక్ష, అభివృద్ధి ఎక్కడన్నా రోడ్డు వేస్తుంటే కుళ్ళు. ఎందుకు ఈ కుళ్ళు రాజకీయాలు? ఇంత దిగ ఇంతగా దిగజారిపోవాలా? డెబ్బై ఏళ్ళు వయసున్న మీరు ఇంతగా దిగజారిపోవాలా? ఈ విధమైన నీచపు రాజకీయాలు చేస్తూ ఇంకో పక్కేమో గంజాయి అంటాడు. గంజాయికి మూల కారణం ఎవరు? తెలుగుదేశం కదా. మొన్న వైజాగ్లో ఏ ఆక్వా కంపెనీ అయితే గంజాయి సరఫరా చేస్తే దొరికిందో ఆ కంపెనీతో బాలాజీ ఆక్వాకి సంబంధం లేదా? బాలాజీ ఆక్వా ఎవరిది? మీది కాదా? మీ పిల్లలు చూడట్లేదా? మీ పిల్లలు వాళ్ళ పిల్లలు అమెరికాలో కలిసి లేరా? ఆ గంజాయి మొక్కకి నీళ్లు పోసి పెంచి పోషించింది ఈ నగరంలో గద్దె రామ్మోహన్. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ గారా కాల్మనీ. మొన్నే ఒక మహిళ కంప్లైంట్ పెట్టింది, కాల్మనీ, సెక్స్ ర్యాకెట్, పేకాట, బెట్టింగ్లు. అలాంటి వాళ్ళందరం గారు చుట్టూ పెట్టుకుని వాళ్ళు ఇచ్చే డబ్బులతో మళ్ళీ ఈయన కాల్మనీ వ్యాపారాలు చేస్తారు. ఇది కాదా మీ నిజ స్వరూపం? ఇవన్నీ గారు ప్రజలు గమనిస్తున్నారు. పది సంవత్సరాలు అవకాశం ఇచ్చి తప్పు చేశాం. రేపు రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే జెండాకి మనం ఈ నియోజకవర్గంలో అవకాశం ఇద్దామని చెప్పని ప్రజానీకం నిర్ణయించుకుని మేము కోరుకునే గారు ఒకటి ప్రజానీకాన్ని ఒక్క అవకాశం ఇచ్చి దీవించండి, ఒక్క అవకాశం ఇవ్వండి. ఏ విధంగా అయితే ఈరోజు పన్నెండో డివిజన్ అవనివ్వండి, తూర్పు నియోజకవర్గంలో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అభివృద్ధి చేశామో, రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి కార్యక్రమాలు, మరింత సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా మేము ముందుకు వెళ్తామని మీరు సందర్శిస్తూ సెలవు తీసుకుంటాం.